అందరికీ నమస్తే అండి. మన హైదరాబాదులోని రాష్ట్రపతి నిలయంలో జరిగిన ఈ ప్రత్యేక హస్తకళల ప్రదర్శన మన భారతీయ సంస్కృతి, శిల్ప కళాకారుల ప్రతిభను ప్రతిబింబిస్తుంది. 5 రాష్ట్రాల సృజనాత్మకత ప్రతి టైల్స్లోనూ, ప్రతి రంగులోనూ, ప్రతి చేతి పనిలో మనకు కనిపిస్తుంది. మొదటిగా కలంకారీ. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కళల మహిమను కూడా ప్రత్యేకతయే. ఇది కలంకారీ పెన్నుతో నెమ్మదిగా వేసే కథలే కాదు, ప్రకృతి, పురాణాలు, దేవతలు అద్భుతమైన రంగుల ప్రపంచంగా చిత్రిస్తారు. చీరలు, గోడపట్టాలు, ఫ్రేమ్, పెయింటింగ్ రూపంలో మన సంప్రదాయాన్ని ప్రపంచానికి చూపించే కళ. రెండవది టెర్రకోట కళ. ప్రకృతిలో లభించే మట్టితో చేతి పని చేసి, ఆపై ఎండలో లేదా అగ్నిలో కాల్చి బలంగా తయారు చేసే వస్తువులను టెర్రకోట అంటారు. ఇది పూర్తిగా ఎకో ఫ్రెండ్లీ మరియు మన పురాతన కళల్లో ఒకటి. టెర్రకోట ప్రత్యేకత ప్రకృతి పదార్థం, పూర్తిగా చేతి పని, నీటిని శుభ్రంగా ఉంచుతుంది, చల్లగా ఉంచుతుంది. భారతీయ సంప్రదాయ కళకు నిదర్శనం. చేతి పని కాబట్టి ప్రతి పీస్ యూనిక్గా కనిపిస్తుంది. మూడవ కళ మడ్ లిపాన్ ఆర్ట్. ఇది గుజరాత్ రాష్ట్రంలోని రన్ ఆఫ్ కచ్ ప్రాంతంలో చేసే ప్రముఖ మట్టి మరియు అద్దాల కళ. లిప్పాన్ వర్క్ గోడలపైన మాత్రమే కాదు, ఫుట్బోర్డ్ పైన ఈ కళ అందంగా ఆకర్షిస్తుంది. మట్టితో నమూనాలు చేసి, చిన్న అద్దాలు పెట్టి, తెల్లని వెండి మెరుపులతో అలంకరించే గుజరాతీ పని ఇది. నాలుగవ కళ టుంబా క్రాఫ్ట్. ఇది కర్ణాటకలో ప్రసిద్ధి చెందిన టుంబా క్రాఫ్ట్. ఆరిపోయిన గుమ్మడికాయను అందమైన డెకరేటివ్ షోపీసులుగా మార్చి, అది కూడా పూర్తిగా చేతి పనితో తయారు చేస్తారు. వ్యర్థమనుకున్నది కళగా మార్చే అద్భుతమైన కళ టుంబా క్రాఫ్ట్. ఐదవ కళ టైల్ పెయింటింగ్. ఇది రాజస్థాన్ ప్రసిద్ధ టైల్ పెయింటింగ్స్. చిన్న చిన్న టైల్స్పై చేతి చిత్రాలతో దేవాలయాలు, రాజస్థానీ సాంప్రదాయ దృశ్యాలు, నీలివర్ణ కళాకృతులు చిత్రీకరిస్తారు. ఒక్కో టైల్ ఒక చిన్న కథ. రాజస్థాన్ కళాకారుల సృజనాత్మకత, వారి నేర్పరితనానికి ఇవే ఉదాహరణలు. హ్యాండ్ ఎంబ్రాయిడరీ అంటే సూది దారాల విన్యాసాలు, బట్టలపై ఆకృతులు, పూలు, డిజైన్స్. చేతి పని కాబట్టి ప్రతి డిజైన్ యూనిక్గా ఉంటాయి. ఎన్నో రంగులు, దారాలు, ముత్యాలు కలబోతగా వేస్తారు. సంప్రదాయం మరియు ఫ్యాషన్ రెండూ కలిపిన కళ ఈ హ్యాండ్ ఎంబ్రాయిడరీ. హస్తకళల్లో అగ్రకళ హ్యాండ్ ఎంబ్రాయిడరీ. ఒక్కో నూలు పోగులో కళాకారుల శ్రమ, భావాలు కథలు బట్ట మీద బంగారు కళల్లా మెరిసిపోతాయి. మహిళా శక్తి భారతీయ కళాత్మకతకు నిదర్శనం. చూసారా ఎంత గొప్ప మన భారతీయ కళలు! ప్రతి రాష్ట్రం ఒక కథ, ప్రతి కళాకారుడు ఒక స్ఫూర్తి. మన హస్తకళలు ప్రతి ఇల్లు చేరాలని కోరుకుంటాం. మన కళాకారులను ప్రేమిద్దాం, వారి సృజనాత్మకతకు మద్దతునిద్దాం. ధన్యవాదాలు. జై హింద్.